రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం చొరవతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగుతున్నామని ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. పట్టణ పరిధిలోని స్వర్ణముఖి నది వద్ద నుంచి విన్నమాల వరకు పట్టణ పరిధిలో మూడు కిలోమీటర్ల వరకు ఉన్న సప్లా ఛానల్ను ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకు పైగా పూడికతీత పనులకు ఎమ్మెల్యే విజయశ్రీ కూటమి నాయకులతో కలిసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ మున్సిపాలిటీల అభివృద్ధికి దృష్టి సారించి ఉన్నారన్నారు. రెండు మున్సిపాలిటీల్లో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ కాలువలు తదితర వాటిపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించడం జరిగింది. నాయుడుపేట మున్సిపాలిటీకి ముప్పై లక్షల రూపాయలు, సూళ్లూరుపేట మున్సిపాలిటీకి ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయన్నారు. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అభివృద్ధే ప్రామాణికంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. ఎన్నికలకు తర్వాత రాజకీయాలకు అతీతంగా ఉంటూ కక్ష సాధింపు చర్యలకు ఎటువంటి తావు లేకుండా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Katakam Deepika, commissioner Janardhan Reddy, vice chairman Sheikh Rafi, మాజీ ఏఎంసీ చైర్మన్ చిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, నెలవల రాజేష్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కిషోర్ ఫోన్ అడ్డం పెట్టబాక.
శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో నీలి నీలి నీలి.
స్వామి వెనకరా, వెనకరా, వెనకరా ఇంకా.
ఓం ఆరాధనం ధాన్యం వ్యాపారం ఉద్యోగం యశ.
స్వామి వెనక్కు. రవి బాబు ఒకసారి చూడండి. Okay done.
ఇవాళ మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ముప్పై లక్షలు మంజూరు చేసే చేయడం జరిగింది నాయుడుపేటకి. అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీకి ముప్పై ఐదు లక్షలు మంజూరు చేయడం అయింది. ప్రతి చోట ఈ సిల్ట్ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక్కడ నాయుడుపేటలో ఇవాళ నుంచి ఇక్కడ చెరువులోని ఉన్న చెత్తనంతా పూడికనంతా తీస్తున్నారు. దీనివల్ల మన ప్రజలందరికీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరికీ హెల్ప్ అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల శ్రేయస్సే ప్రజల రక్షణే ధ్యేయంగా, అలాగే అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎన్డీ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం పనిచేస్తున్నాం. అలాగే నేను కూడా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో అలాగే సంక్షేమం రెండు ముందుకు తీసుకెళ్తానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సంస్కరణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రెండు మున్సిపాలిటీలు ఉంటే నాయుడుపేట మున్సిపాలిటీకి సుమారు ముప్పై లక్షల రూపాయలు, అదేవిధంగా సూళ్లూరుపేట పురపాలక సంఘానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ విన్నమాల కాలువని పూర్తిగా దాన్ని శుభ్రం చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా, అంటువ్యాధులు రాకుండా నివారించేదానికి పరిశుభ్రతకి ప్రాధాన్యత ప్రాధాన్యం ఇచ్చాడు మంత్రి నారాయణ గారు. ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా, కార్పొరేషన్లో కూడా ప్రతి దగ్గర ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందో దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మరి ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే బీడీ కాలనీలో ఒక బోర్ అడిగితే వెంటనే మన కమిషనర్ గారితో మాట్లాడి దాన్ని మంజూరు చేయించి అక్కడ త్రాగునీటి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా చేశారు. మరి అదేవిధంగా రెండవ కార్యక్రమాన్ని మరి ఇక్కడ విన్నమాల కాలువ మీకు అందరికీ తెలుసు, అంత చెత్త చెదారం. మరి మనం మేము బీడీ కాలనీలో పెన్షన్లు పంచేదానికి ఇచ్చేసినప్పుడు చాలా దుర్గంధమైన వాసన. మరి ఈరోజు దాన్ని పరిశుభ్రం చేసేదానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. మరి నేను ఒకటే తెలియజేసేది, అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి అంటే ఏంటో చూపించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి రాజకీయాలతో పని లేదు, కక్ష సాధింపు చర్యలతో పని లేదు. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచాలి, రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, రాష్ట్రంలో సాగునీరుకి ఎలాంటి ప్రాజెక్టులు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను ఏ విధంగా కాపాడాలనే ఒక ధ్యేయంతో పనిచేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేయడం, మరి అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో అక్కడ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం, మరి రాష్ట్ర ప్రభుత్వానికి సహాయ సహకారిగా ఉండడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండి ఈ రాష్ట్రంలో యువతకైతేమి, అదేవిధంగా నిరుద్యోగులకైతేమి, బడుగు బలహీన వర్గాల వారికి ఆయన చంద్రబాబు నాయుడు గారితో పయనించి వారి సహాయం వారికి అన్ని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నందుకు.
మన స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ విజయశ్రీ గారిని కోరుతున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.